Vtv ఆంధ్రప్రదేశ్కు స్వాగతం. విశాఖ జిల్లా నర్సీపట్నం నర్సీపట్నం నూతన పోలీస్ భవనం ప్రారంభించిన ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి సుచరిత. గంజాయి మారక ద్రవ్యాలు అరికట్టేందుకు ప్రభుత్వం ఉక్కుపాదం వేస్తోంది. ప్రభుత్వంతో పాటు ప్రజలు కూడా సామాజిక బాధ్యత తీసుకోవాలని హోంమంత్రి సుచరిత అన్నారు. మహిళా భద్రత కోసం గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మహిళల భద్రత కోసం సైబర్ మిత్ర, మహిళా మిత్ర కార్యక్రమాలు చేపట్టడంతో పాటు దిశ చట్టం తీసుకువచ్చిన ఘనత వైసీపీ ప్రభుత్వాందే అని హోంమంత్రి అన్నారు. మహిళలపై జరిగిన అన్యాయాలను అరికట్టేందుకు న్యాయం త్వరితగతిన జరిగే విధంగా ప్రతి జిల్లాలోనూ ప్రత్యేక న్యాయస్థానం ఏర్పాటు చేస్తున్నట్లు మంత్రి వెల్లడించారు. ప్రభుత్వం నేరాల సంఖ్య తగ్గించే విధంగా అడుగులు వేస్తున్న నేపథ్యంలో పోలీస్ శాఖలో సిబ్బందిని పెంచే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నట్లు ఆమె వివరించారు. మునుపెన్నడూ లేని విధంగా పోలీస్ శాఖలో వీక్ ఆఫ్ ఇచ్చిన ఘనత తమ ప్రభుత్వానిదే అని ఆమె మరొకసారి తెలియజేశారు.
మరి దిశకి సంబంధించి గోల్డ్ మెడల్ రావడం జరిగింది. మరి మంత్రివర్యులు చెప్పినట్లుగా ఈ కరోనాలో పోలీసులు వారి యొక్క కుటుంబాలు ప్రాణాలు సైతం పటం పణంగా పెట్టి వాళ్ళు కల్పించినటువంటి రక్షణ ఏదైతే ఉందో ఆ రోజు దేశంలో మన ఏపీ పోలీసులు చేస్తున్నటువంటి సేవలు అందరూ కూడా గొప్పగా చెప్పుకున్నటువంటి పరిస్థితి. మరి నిజంగానే అలా అంటే దయనీయమైనటువంటి స్థితిలో వాళ్ళు కనీసం డ్యూటీ చేసి ఇంట్లో కూడా వెళ్ళలేనటువంటి మరి మహిళా పోలీసులు అయితే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వెళ్ళి వాళ్ళ ఇంట్లో పిల్లలు కూడా తయారు చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో మరి వారు అయినా కానీ కష్టమైన విధులు నిర్వహించినటువంటి తీరు చాలా గొప్పగా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. నిజంగా ఈరోజు వాళ్ళు ఎండనక వాననక రాత్రి అనక పగలనక మనకు రక్షణ కల్పించకపోతే మనం ఈ రోజు ఇటువంటి స్వేచ్ఛగా ఉండలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. రాబోయేటువంటి రోజుల్లో మరి మా మన స్థానిక శాసనసభ్యులు కోరినట్లుగా మరి మహిళా సమస్యలు వెళ్ళడానికి దూరంగా ఉందంటున్నారు. ఈ విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా తీసుకువెళ్ళి మరి సాధ్యమైనంత వరకు.